Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండలం అనంతారం గ్రామం కిడ్నీ వ్యాధితో మంచం పట్టింది. గ్రామంలో పదుల సంఖ్యలో ప్రజలు కిడ్నీ వ్యాధితో బాధపడుతూ ప్రాణాలు విడుస్తున్నారు. గ్రామంలో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు మృత్యువాత పడుతున్నారు. కలెక్టర్ ఆదేశాలతో ఆరోగ్య శాఖ అధికారులు గ్రామంలో పర్యటించారు. వ్యాధికి గల కారణాలపై పరిశీలన చేశారు. కిడ్నీ వ్యాధిగ్రస్తులకు సరైన వైద్యం అందక ఖమ్మం, విజయవాడ లాంటి ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని గ్రామస్తులు వాపోయారు. తమకు సరైన వైద్య సదుపాయం కల్పించాలని డిమాండ్ చేశారు.
కిడ్నీ సంబంధిత వ్యాధిగ్రస్తులు బాగా ఎక్కువ అవుతున్నారు. అది వయసుతో కూడా సంబంధం లేకుండా, చిన్న పెద్ద అనే తేడా లేకుండా కిడ్నీ వ్యాధి బారిన పడుతున్నారు. మరి అది దేనివల్ల వస్తుందనేది మాకైతే ఇప్పటివరకు అంతు చిక్కటం లేదు. మరి అధికారులు స్పందించి ఆ వ్యాధి ఎందుకు వస్తుంది, దేనివల్ల వస్తుంది అనేది అన్ని రకాలుగా టెస్టులు చేసి దాన్ని నిర్ధారణ చేసి మా యొక్క అనంతారం గ్రామంలోని ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి. ఇప్పుడు బారిన పడిన వాళ్ళకు కూడా మందులు ఇచ్చి అందరినీ ఆరోగ్యం కాపాడాలి. అలాగే డయాలసిస్ కోసం గవర్నమెంట్ హాస్పిటల్కి కొత్తగూడెం కానీ ఖమ్మం కానీ వెళ్ళినా కూడా ఎక్కడ బెడ్లు దొరికే పరిస్థితి లేదు. ఇక్కడ బెడ్లు ఖాళీ లేవని చెప్పి చెప్తా ఉన్నారు.